హాయ్ అండి, welcome to Rutvik Mangoes channel. మన దగ్గర బంగినపల్లి స్టాక్ అనేది మళ్ళీ వచ్చేసిందండి. చాలామంది బంగినపల్లి అడిగారు. లాస్ట్ వీకెండ్ మన దగ్గర సాటర్డే సండే సేల్లో కూడా బంగినపల్లి అనేది అవైలబుల్గా లేకపోయిందండి. ఎందుకంటే మనకి రైప్ అవ్వలేదు. అందుకనే లాస్ట్ వీక్ సేల్ ఆపేసాము. ఇప్పుడు మన దగ్గర రెడీ టు ఈట్ బంగినపల్లి వచ్చేసాయండి. Ready to eat Banganapalli semi ripe కచ్చా అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా బంగినపల్లి మ్యాంగోస్ కావాలంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన contact number nine seven zero three zero zero four zero nine four. నేను లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి, ఒకసారి అది కూడా చెక్ చేయండి. ఇంకొకటి, మన దగ్గర బంగినపల్లి వచ్చేసరికి ఇంకా one week to ten days ఉంటుందండి. తర్వాత సేల్ అనేది క్లోజ్ అయిపోతుంది. మనకి మే టెన్త్ తర్వాత కాయ అనేది స్వీట్నెస్ అనేది వస్తుంది. ఫస్ట్ లోడ్ కొంచెం స్వీట్నెస్ లేదు, సెకండ్ లోడ్ పర్లేదు స్వీట్ ఉంది. ఇప్పుడు వచ్చేసరికి మనకి ఫుల్ స్వీట్ వచ్చాయండి. ఎందుకంటే మే టెన్త్ పడింది కాబట్టి మనకి కాయ అనేది టేస్ట్ చేంజ్ అవుతుంది. ఇంకొకటి, డెలివరీ వచ్చేసరికి ఓన్లీ హైదరాబాద్ అండి. హోమ్ లొకేషన్కి వచ్చి మీరు ఎంతైనా తీసుకోవచ్చు, క్వాంటిటీ మిక్స్డ్ తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు. అదే హోమ్ డెలివరీ అయితే కనుక హైదరాబాద్ లొకేషన్స్కి ఖచ్చితంగా ఫిఫ్టీన్ కేజెస్ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలండి. ఎందుకంటే ఫిఫ్టీన్ కేజెస్ కాటన్ బాక్స్లో పెట్టాలి, కవర్స్లో పెట్టి పంపిస్తే కాయ అనేది నలగడం జరుగుతుందండి. అందుకనేసి thank you for watching.